Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి అంశం తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ప్రముఖులు నలుగురు. ఆ నలుగురిలో ఇప్పుడు ఈ గత రెండు మూడు రోజు రోజుల నుండి ఈ యొక్క లేఖ విషయము బహిర్గతమైన తర్వాత లీకులు ఇచ్చింది ఎవరు, ఈ యొక్క లేఖ రాసిన కారణం ఏంటి, kavitha యొక్క భవిష్యత్తు ఏమిటి, రాజకీయాలలో ఇది ఏ మేరకు ఎంతవరకు ప్రభావితము చేయగలరు ఏంటి అనేటువంటి విషయం మీద వివిధ నాయకులు వివిధ పద్ధతుల్లో వివిధ అభిప్రాయాలను చెప్తున్నారు. అనగా బీజేపీకి చెందినటువంటి వాళ్ళైతే ఒక రకంగా, కాంగ్రెస్కు చెందినటువంటి వాళ్ళైతే ఒక రకంగా, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వాళ్ళు మాట్లాడితే ఒక రకంగా మాట్లాడుతున్నారు. ఈ మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ఒక ప్రశ్నకు కేసీఆర్ మీద సంధించినటువంటి లెటర్, ఆ లెటర్లో చెప్పినటువంటి అంశాల తరువాత ఆ లెటర్ లీక్ చేసింది ఎవరు కేసీఆర్ కోటరీ నుండి అనేది ఒక ప్రశ్న. ఇది అందరి మెదళ్లను తొలుచుతున్నది. అట్లాగే అమెరికా నుండి వచ్చిన తర్వాత ఆ లెటరు నేనే రాసినాను అని మీడియా సమావేశం ఏర్పాటు చేసిన తర్వాత కల్వకుంట్ల kavitha బహిర్గతం చేసినటువంటి అంశాలను చూస్తే దేవుడి చుట్టూ దెయ్యాలు అంటే సహజంగా తండ్రిని దేవుడే అనుకున్న దెయ్యాలు ఎవరో విషయం అనేటువంటిది ఇప్పటి వరకు తేల్చలేదు. కాబట్టి ఇక్కడ అన్నా చెల్లెళ్ళు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆంధ్రలాగే అన్నా చెల్లెల పంచాయతీ మొదలైందా అనేటువంటి వాళ్ళ యొక్క అభిప్రాయాలు కూడా ఇక్కడ తోసిపుచ్చడానికి వీలు లేని మేరకు వీలు లేనంతగా ఇవి వ్యాప్తి చెందిపోయినవి. వ్యాప్తి చెందినటువంటి పరిస్థితులను గనుక చూసినట్లయితే కేటీఆర్ పరోక్షంగా వార్నింగ్ ఇవ్వడము, ప్రతి విషయం పట్ల తాను దుందుడుగా వ్యవహరించి నోరు పారేసుకోవడం అయితే కేటీఆర్కు ఇది అలవాటే. ఇది ఎంతవరకైనా కూడా ఇది ఆ నోరు పారేసుకోవడమే ఇంతవరకు చేటు తెస్తున్న విషయాన్ని కూడా ఈ యొక్క తెలంగాణ సమాజము గుర్తిస్తున్నది, గ్రహిస్తుంది కూడా. ఈ కేటీఆర్కు కేసీఆర్కి ఇచ్చినంత గౌరవము మర్యాద ఎవరు కూడా ఇవ్వరు, ఇవ్వజాలరు అనడ అనబడేటువంటి అంశం పట్ల ఎవరికి కూడా సందేహం లేదు. ఏ రకంగా చూసినా కూడా తెలంగాణ రాష్ట్రంలో ముందు భాగాన ఉండి అన్ని బాధ్యతలు మీదేసుకుని సావునోట్లో నుండి బయటికి వచ్చినా అని చెప్పిన దానికి తెలంగాణ సమాజము ఇచ్చినటువంటి పది సంవత్సరాల కాలాన్ని దుర్వినియోగము చేసిన తర్వాత అదే తెలంగాణ సమాజం కేసీఆర్ పార్టీని కేసీఆర్ని తిరస్కరించిన తరువాత వస్తున్నటువంటి మార్పులు ఏమిటి అంటే, కేసీఆర్ ఫామ్ హౌస్ లో ఉండడం, సంవత్సరం తర్వాత ఒకసారి బయటికి వచ్చి బహిరంగ సభ పెట్టడం, ఆ బహిరంగ సభలో కూడా కేంద్ర ప్రభుత్వము పదకొండు సంవత్సరాల నుండి నిర్వర్తిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను, పాలసీలను ప్రజలను ఏ రకంగా ఇబ్బందులకు గురి చేస్తుందో తెలంగాణ సమాజము కూడా చూస్తున్నందువలన తగిన మోతాదులో కేసీఆర్ ఎలాగైతే స్పందించలేదు ఆ విషయాన్నే kavitha ఖచ్చితంగా చెప్పగలిగిన విషయాన్ని అయితే ఎవరు తోసిపుచ్చజాలరు. కేసీఆర్కు ఉన్నటువంటి అలవాటు ప్రకారంగా ఏ సంబంధాలు నర్మ గర్భంగా బీజేపీతో దాగి ఉన్నాయో, ఏ బంధవ్యాలు, ఏ బిజినెస్లు, ఏ వ్యాపారాలు, ఏ బ్లాక్ మెయిలింగ్లు, ఏవి ఏవి ఈడీనా, ఐటీనా, లేకుంటే సిబిఐనా, లేకుంటే తాను నిర్వర్తించినటువంటి పాత్రలకు సంబంధించి ఏ లోపాలు, ఏ లొసుగులు బీజేపీ కనిపెట్టింది కాబట్టి బీజేపీ పట్ల నోరు మెదపలేదు. ఇక్కడ జరిగినటువంటి వరంగల్లో జరిగినటువంటి బహిరంగ సభలో కూడా బీజేపీకి తగిన మోతాదులో విమర్శలు జరగలేదు, విమర్శించలేదు అని మాత్రమే ఖచ్చితంగా చెప్పడము జరిగినది. కానీ ఈ యొక్క మెయింటెనెన్స్ విషయంలో, మెయింటెనెన్స్ మీన్స్ ఈక్వల్ డిస్టెన్స్ అనేటువంటి పాత మాటను కాంగ్రెస్కు ఎంత దూరమో బీజేపీకి కూడా అంతే దూరము అనడంలో, అంతే దూరము మెయింటైన్ చేయడంలో కేసీఆర్ ప్రతిపక్ష నేతగా, బీఆర్ఎస్ పార్టీ అధినేతగా విఫలము చెందినని ఖచ్చితంగా చెప్తున్నారు. చెప్పేటువంటి వాళ్ళలో మేము కూడా ఉన్నాము. అనగా బీజేపీ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక బిల్లులను పార్లమెంటులో ఎన్ని ప్రవేశపెట్టినా కూడా అన్నిటికీ అన్ని పాస్ చేసి ఆ యొక్క బిల్లులకు సపోర్ట్ చేసినటువంటి విషయాన్ని ఎవరు మర్చిపోలేదు. కానీ ఇటీవల జరిగినటువంటి పార్లమెంటు ఎన్నికల ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీకి జీరో సీట్స్ వచ్చినవి కాబట్టి పార్లమెంటులో బీఆర్ఎస్ పార్టీకి ఎంపీలు లేరు. కావున ఈ యొక్క వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుకు సంబంధించి రాజ్యసభలో ఉన్నటువంటి ఎంపీలు ఆ బిల్లును సమర్థించలేదు. ఈ విషయాన్ని కూడా ఎవరు తోసిపుచ్చజాలరు, తోసిపుచ్చలేరు కూడా. ఇక్కడ ఉన్నటువంటి ప్రశ్న దేవుడి చుట్టూ దయ్యాలు అంటే కేటీఆర్ఏ ప్రశ్న వస్తుంది. తర్వాత వచ్చేటువంటి సంతోష్ రావు విషయం వస్తున్నది. మరి సంతోష్ రావును నమ్మినంతగా ఎవరిని కూడా కేసీఆర్ నమ్మినట్లుగా కనబడతలేదు. కనబడ్డా కూడా అవి బయటికి వచ్చిన సందర్భాలు కూడా చాలా తక్కువే. కానీ సంతోష్ రావేనా మరి సంతోష్ రావు మీదనే నా kavitha యుద్ధము? kavitha చెప్పదలుచుకున్నటువంటి అంశము అంటే దయ్యాలు అన అనబడేటువంటి విషయానికి వస్తే ఎంతమంది ఏమిటి అనే విషయం అయితే చెప్పడం లేదు. కాకపోతే కేసీఆర్ తన తండ్రి పిలిచి మాట్లాడుకుంటే సమస్య అయిపోతుంది అని చెప్పడం అయితే జరిగింది. కానీ సమస్య ఆ ఉడగొట్టుకొని సామరస్యంగా కుటుంబంలో ఒక బిడ్డగా ఉండగలుగుతుందా, లేకుంటే రాజకీయాల్లో ఒక పెను దుమారాన్ని ఏమైనా లేపగలుగుతుందా అంటే ఒక్కసారి చూడవలసి వస్తున్నది. తెలంగాణ సమాజము మళ్ళీ కేసీఆర్ యొక్క కుటుంబములో ఏ విషయమైనా కానీ, ఏ కారణాల చేతనైనా కానీ కవితకు కట్టుబడి ఎవరైనా నమ్మగలుగుతారా, నమ్ముతారా, నమ్మి ముందుకెళ్తారా అనబడేది ఒక రకంగా చూస్తే ఇది అనుమానాస్పదంగానే ఉంటుంది. ఎందుకనంటే ఈ కేసీఆర్కు చెందినటువంటి కుటుంబంలో ఒక స్త్రీని నమ్మి, అందున ఇక్కడ ఆ యొక్క బీజేపీ మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సారా కాంట్రాక్టర్ల కేసులో మరియు ఢిల్లీ ఢిల్లీ గవర్నమెంట్లో ఉన్నటువంటి కేజ్రీవాల్ యొక్క పార్టీలతో ఆ యొక్క సారా వ్యాపారములో అరెస్ట్ అయ్యి జైలు జీవితం గడిపిన తరువాత బయటికి వచ్చి ప్రజలకు సంబంధించిన సమస్యలు, బహుజనులకు సంబంధించిన సమస్యలు తెలంగాణ సమాజంలో ఎత్తి ముందుకు వస్తానంటే ఎంతమంది బయటికి వస్తారు, ఎంతమంది ఆ ఈ యొక్క కారణాన్ని, ఈ యొక్క చెప్తున్నటువంటి సందర్భాన్ని, ఈ యొక్క విషయాన్ని సమర్థించి kavitha యొక్క నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్తారు అనబడేటువంటి అంశం మాత్రం డౌట్ఫులే. ఎందుకనంటే కేసీఆర్కు ఉన్నంత ఇప్పటికీ కూడా మాటకు కానీ ఆ యొక్క విలువ, ఆయన మాట్లాడింది ఎంత తుచ్చమైనటువంటి మాట అయినా కూడా కొంత ఆలోచించగలిగేటువంటి ఈ యొక్క తెలంగాణ సమాజంలో కొంతమందే ఉన్నప్పటికీ అతను మాట్లాడినటువంటివి, అతను చేసినటువంటివి పదేళ్ల కాలంలో మరుపు రాకుండానే ఉన్నవి. ఏ రకంగా చూసినా కూడా ఇందులో కూడా రెండే రెండు మేము మొదటి నుండి చెప్తూనే ఉన్నాము. ఒకటి అహంకారము, రెండవది అవినీతి. ఈ యొక్క రెండు పదాల ద్వారానే, ఈ రెండు అంశాల ద్వారానే తెలంగాణ సమాజము, యావత్ తెలంగాణ ప్రజలు తిరస్కరించినారు కేసీఆర్ ప్రభుత్వాన్ని, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా పగబట్టి ఊడగొట్టారు. అట్లాగే ఎమ్మెల్యేల యొక్క ఆ వ్యవహార శైలి కూడా వాళ్ళు ఆ రకంగానే వ్యవహరించినారు. కాబట్టి తెలంగాణ సమాజము మూకుమ్మడిగా వాళ్ళను వ్యతిరేకించి అధికారం నుంచి దించేసిన తర్వాత క్రమంలో ఇప్పటికీ కూడా అదే ప్రశ్న వస్తున్నది. సంవత్సరం దాటిపోయినా కూడా ఇప్పటికీ బీఆర్ఎస్ ప్రభుత్వము భారతదేశానికి ఖచ్చితమైనటువంటి ప్రథమ శత్రువుగా ఉన్నటువంటి బీజేపీని తమ శత్రువుగా, ప్రధాన శత్రువుగా ఎంచుకోకుండా కాంగ్రెస్ పార్టీని ఎంచుకొని కాంగ్రెస్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని టార్గెట్ చేయడం వలననే ఇక్కడ ప్రతిపక్ష పాత్ర నిర్వహించడంలో కానీ, జన సమీకరణలో కానీ ప్రజల యొక్క అభిప్రాయాలను గౌరవించి వాళ్ళు ఏమి ఆశిస్తున్నారో ఈ ప్రభుత్వం దగ్గర, ఆ ప్రభుత్వం యొక్క తమ ఆశయాల మేరకు, ఆశల మేరకు పనిచేయడము లేదు అనే విషయాన్ని ప్రజలు తెలుసుకున్న, బీఆర్ఎస్ నాయకులు తెలుసుకున్న, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తెలుసుకున్నా కూడా ప్రస్తుతము చేయగలిగినటువంటి పరిస్థితి, పరిష్కార మార్గాలు కూడా ఏవీ లేనందువలన ఏమి జరగబోతుంది అంటే మహా అయితే లోకల్ బాడీస్ ఎలక్షన్స్ వస్తాయి. ఈ లోకల్ బాడీస్ ఎలక్షన్లలో ఎవరు గెలిచినా, ఎన్ని సీట్లు వచ్చినా తెలంగాణ సర్కారుకు వచ్చేటువంటి ముప్పు ఏమీ ఉండదు. కాబట్టి ఈ ముప్పుకు ఏ రకమైనటువంటి కారణాలు చూపెట్టినా కూడా మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలు రావాలంటే తమ యొక్క నిర్ణీత కాలానికి, నిర్ణీత సమయం వరకు వేటి వేచి చూడవలసి వస్తుంది తప్ప ఈలోపు ఎన్ని మార్పులు చేసుకున్నా, ఎన్ని చేర్పులు చేసుకున్నా కూడా ఏమి మారే పరిస్థితి ఉండదు. కాబట్టి ఇక్కడ ఇక్కడ కల్వకుంట్ల కవితకు రెండు మూడు ఆప్షన్స్ కనబడుతున్నవి. ఒకటి, తాము స్వతంత్రంగా పార్టీని ఏర్పాటు చేసుకొని కేటీఆర్, కేసీఆర్ యొక్క ఓట్లను గండి కొట్టగలుగుతుందా అనేది ఒక డౌట్ అయితే, ఒకవేళ బీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి క్యాడర్ను తమ వైపున మార్చుకొని తిప్పుకొని ఒక ప్రబలమైనటువంటి శక్తిగా ఎదిగితే, ఇండిపెండెంట్ గా ఉండగలిగితే ఓపెన్ అయ్యేటువంటి ఆప్షన్స్ రెండు ఉంటాయి. ఒకటి బీజేపీలో చేరడమా, రెండు రెండోది కాంగ్రెస్ లో చేరడమా. ఈ యొక్క రెండు అంశాలు కాకుండా ఇండిపెండెంట్ గా ఉంటే తెలంగాణ సమాజం ఏ రకంగానూ అంగీకరించదు. కాబట్టి వెళ్తే వెళ్తే టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ను, ఎమ్మెల్యేల స్థాయిని, ఓడిపోయినటువంటి వాళ్ళను కానీ గెలిచినటువంటి వాళ్ళను కానీ తమ వైపున తమ క్యాంపుకు మార్చుకొని రాగలిగే శక్తి ఉందా లేదా అనే ఒక అంశం అయితే, అందులో కూడా వస్తే బీజేపీలోకి వెళ్తుందా, కాంగ్రెస్కి వెళ్తుందా? ఇటీవల జరుగుతున్నటువంటి పరిణామాలను చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి ఆమెకు మంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా వివిధ మాధ్యమాల ద్వారా కూడా వార్తలు వస్తున్నందున వాటిని కన్ఫర్మ్ చేయడం జరగలేదు. కన్ఫర్మ్ చేసినట్టుగా కూడా ఈ ప్రభుత్వము నుండి ప్రభుత్వములో మంత్రిత్వాలను నిర్వహిస్తున్నటువంటి ప్రముఖులు ఎవరు కూడా ఆ యొక్క విషయం పట్ల మాట్లాడినట్టుగా కనబడడం లేదు. కాబట్టి ఒకవేళ ఎత్తుగడలకు పోతే కాంగ్రెస్ పార్టీ ఎత్తుగడలు వేయడంలో, కుటుంబాలలో ఆల్టర్నేటివ్గా చేయడం, ఆల్టర్నేటివ్ రాజకీయాలను ఆ కుటుంబంలోనే ప్రయోగించడం కొత్త కాదు. కాంగ్రెస్ పార్టీకి పక్క రాష్ట్రంలోనే చూసాము. ఒకవైపున వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా వైఎస్ షర్మిలను అక్కడ కాంగ్రెస్ పార్టీకి ప్రెసిడెంట్గా, పిసిసి ప్రెసిడెంట్గా చేయడం వలన వచ్చినటువంటి లాభం ఏమీ కనబడలేదు. అట్లాగే ఎన్టీ రామారావు పార్టీకి సంబంధించినటువంటి నారా చంద్రబాబు నాయుడుకు అతి దగ్గరి సమీప బంధువైనటువంటి ఆమెను, ఆ యొక్క మంత్రిని ఆ బీజేపీ పార్టీకి ప్రెసిడెంట్గా చేయడము కూడా ఈ యొక్క బీజేపీ నాటకాలు, ఈ యొక్క బీజేపీ యొక్క ఎత్తుగడలు కూడా కొత్త కాదు. కాబట్టి పక్కనున్నటువంటి వ్యవహార శైలి, పక్ వ్యవహరించినటువంటి తీరు కాంగ్రెస్లో మరియు బీజేపీలో చేస్తున్నట్టుగానే ఇక్కడ తెలంగాణలో చే చేయబోతున్నట్టుగా కూడా ఇక్కడ సంశయం వస్తున్నది. ఏమీ చెప్పడానికి వీలు కూడా లేదు. అట్లాగే రెండవ రెండు వైపున ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కూడా చిక్కులు, చికాకులు, సమస్యలు దినదినం పెరుగుతున్నట్టుగా ఇక్కడ కనబడుచున్నది. దాని నుండి ఊపిరి పీల్చుకోలేనటువంటి పరిస్థితులలో బీజేపీ శరణు అనగా యాభై సార్లైనా ఢిల్లీ వెళ్తాను, నరేంద్ర మోడీని కలుస్తాను, ప్రాజెక్టులకు డబ్బులు తెస్తాను, ఫేస్ వైజ్ గా స్కీమ్స్ కు అన్నిటినీ కూడా సహకారం తీసుకుంటాను అంటే ఇది ఏ రకమైనటువంటి నమ్మకానికి దారితీస్తుందో అది రేవంత్ రెడ్డికి తెలియాలి. రేవంత్ రెడ్డి యొక్క రాజకీయ పరిపక్వతకే అది అర్థము కావాలి తప్ప ఇక్కడ చెప్పడానికి ఎవరికి అవకాశం కూడా ఉండడం లేదు. రేవంత్ రెడ్డికి చెప్పగలిగినటువంటి కేంద్ర నాయకత్వం రాహుల్ గాంధీ కానీ, సోనియా గాంధీ కానీ, మల్లికార్జున్ ఖర్గే కానీ ఏమి చెప్పగలుగుతారు, ఏమి చెప్తున్నారు, ఏమి ఆదేశాలు ఇస్తారు అంటే అవి ఏమీ కూడా ఇంతవరకు తెలిసి రాలేదు. ఎందుకనంటే వాళ్ళు కూడా రాష్ట్రానికి సంబంధించినటువంటి అభివృద్ధికరమైనటువంటి అంశాలలో గ్రాంట్స్ తీసుకురావాలంటే కూడా ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి ఫుల్ స్వేచ్ఛ ఇచ్చినందువలన పార్టీ యొక్క కట్టుబాట్లు లేకుండానే, పార్టీ కమిట్మెంట్స్ లేకుండానే రాహుల్ గాంధీయే, కాంగ్రెస్ పార్టీయే నరేంద్ర మోడీ ప్రభుత్వానికి నరేంద్ర మోడీ ఇచ్చినటువంటి ప్రాజెక్టు వర్కులైనటువంటి దేశ విదేశాలకు వెళ్ళి భారతదేశం తరఫున మాట్లాడవలసింది, సింధూరు గురించి చెప్పవలసినటువంటి అసైన్మెంట్ ఇచ్చినప్పుడు ఇస్తున్నందువలన కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలోనే వైఫల్యం చెందుతుంది, చెందినది అని చెప్పడానికి కూడా వెనుకాడడం మేమైతే ఏమాత్రం ఆడము. కాబట్టి చెప్తున్నాము, ఇక్కడ ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వము కూడా బీజేపీతో ఏ ఏ రకమైన బాంధవ్యాలను, సంబంధాలను నెరవేరుస్తుంది, అభివృద్ధి పేరుతో, గ్రాంట్స్ పేరుతో, డబ్బులు తీసుకురావాలనే పేరుతో అనే అర్థము కాకుండానే ఉన్నది. కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో మంత్రివర్గములో ఇబ్బందులు కలిగించేటువంటి ఎమ్మెల్యేలు, బ్లాక్మెయిల్ చేసేటువంటి వాళ్ళు అంతర్గతంగా ఏమైనప్పటికీ కూడా పూర్తి స్థాయిలో కంట్రోల్ సాధించడము అనతి కాలంలోనే జరిగినా కూడా చిక్కులు చికాకులు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తప్పడం లేదు అనే విషయములో ఇటు బీజేపీతో ఏమైనా సంబంధాలు నెరపి ఇందులో బయటకెళ్ళి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఎవరు ఎవరైనా జంపింగ్లు చేసినా కానీ లేకుంటే యాంటీ ఫ్లోర్ ఈ యొక్క ఈ యొక్క కేసు కూడా సుప్రీం కోర్టులో ఉన్నందువలన తగిన సమయము, అప్రోప్రియేట్ టైము, రీజనబుల్ టైము అనే అంశం మీద స్పీకర్ ఆఫీసు నుండి వాళ్ళ యొక్క రిప్లై పంపించిన మీదట సుప్రీం కోర్టులో ఆ కేసు అలాగే ఉండిపోయింది. వాటి యొక్క పోస్టింగ్ మారుతూ ఉంటుంది కానీ చెప్పగలిగినటువంటి రీతిలో ఆ కేసు ముందు పడలేదు. అనగా ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా బీజేపీకి కాస్త శృతి మెత్తగానే ఆ యొక్క సాఫ్ట్ సంబంధాలనే ఇక్కడ కలిగి ఉన్నట్టు కనబడుచున్నది. కాబట్టి ఈ యొక్క kavitha యొక్క సంబంధాలు కాంగ్రెస్ వైపున కానీ బీజేపీ వైపున కానీ పోలరైజ్ అయ్యి అవుతున్నవి. పోలరైజ్ అయ్యేటువంటి అంశాలలో కూడా బీజేపీ తమ యొక్క స్టాండ్ను, తమ యొక్క దుందుడుకు విధానాన్ని నోరు పారేసుకోవడమే. పత్రికా సమావేశాలలో, ప్రెస్ మీడియా మీడియాలలో మాట్లాడమే ఉంటుంది తప్ప ప్రజలు ఏ నాయకుడు అయినా కూడా ఏ నాయకుడైనా కూడా సమయము సందర్భము చూసి ఏ ఓట్లు వేస్తారు తప్ప ఈ రోజు మాటలు రోజు వ్యవహారము అంటే ప్రెస్లో కూర్చొని మాట్లాడమే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క బీజేపీలో ఉన్నటువంటి ఎనిమిది మంది ఎంపీలకు ఏ రకమైనటువంటి అభివృద్ధికరమైనటువంటి కేంద్రంలో గ్రాంట్స్ ఇచ్చింది, అడిషనల్ గా ఏమైనా ఈ ఎనిమిది మంది ఎంపీలు నరేంద్ర మోడీ దగ్గర నుండి తీసుకొచ్చాడా అనేటువంటి విషయాన్ని కూడా రేవంత్ రెడ్డి పరిగణనలోకి తీసుకొని ఒక ముఖ్యమంత్రిగా బీజేపీ పార్టీ దగ్గరికి వెళ్ళి మాట్లాడడంలో, ప్రధానమంత్రిని కలవడంలో ఎవరు కూడా ఆక్షేపించజాలరు. అయినా కూడా మరి ఈ ఎనిమిది మందిని తీసుకుని వెళ్ళడంలో కానీ, ఈ ఎనిమిది మంది ద్వారా గ్రాంట్స్ ఏమైనా తెప్పించడంలో కానీ కంప్లీట్ గా ఎనిమిది మంది ఎంపీలు వైఫల్యం చెందారు. అట్లాగే రేవంత్ రెడ్డికి ఏ రకమైన నమ్మకం ఉందో, యాభై సార్లైనా మోడీని కలుస్తాను, ఢిల్లీకి వెళ్తాను అంటే ఇక్కడ ఆప్షన్స్ అన్ని కూడా ఇక్కడ ఓపెన్ అవుతున్నట్టు, పోలరైజ్ అవుతున్నట్టుగా ఇక్కడ కనబడుతున్నది. అనగా ఇక్కడ ఇండిపెండెంట్ గా ఏర్పడుతున్నటువంటి కల్వకుంట్ల kavitha ఇటు తెలంగాణ సమాజములో ఇప్పటికీ ఉన్నటువంటి ఓట్ బ్యాంకు బి బీఆర్ఎస్ పార్టీని ఏమైనా చీల్చగలుగుతాయి, ఏమైనా నిలబడగలిగితే తండ్రిని వ్యతిరేకించి తండ్రి తనకు సరైనటువంటి ప్రోత్సాహకాలు కానీ సరైన హోదా కానీ తమ పదవిలో తమ కాలంలో తమకు ఇప్పుడు ప్రతిపక్షంలో అయినా సరే తగిన ప్రాముఖ్యత ఒకవేళ ఇచ్చినట్లయితే ఏ రకమైనటువంటి రాజకీయాలకు దారితీస్తుందో అంటే అటు బీజేపీనా ఇటు కాంగ్రెసా, లేదా స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి బీఆర్ఎస్ పార్టీ యొక్క ఓట్లను గండి కొట్టడమా అనేది మాత్రమే తేలవలసి వస్తుంది, తేల్చవలసి వస్తుంది. తెలంగాణ సమాజము అది నిర్ణయించవస్తుంది, నిర్ణయించవలసి వస్తుంది. దానికి ఇంకా సమయము రాలేదు, సందర్భం కూడా రాలేదు. కాబట్టి ఇంతవరకు మాత్రం చెప్పగలిగినటువంటి విషయాన్ని మరొక సందర్భంలో మరొకసారి మీ ముందుకు హాజరు కాగలుగుతాం. Thank you.
Fair మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.